నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా అండి డబ్బు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మన డబ్బు సంపాదించినా మన చేతిలో మిగలకపోవడం, అనవసరమైన ఖర్చులు రావడం, అసలు ఆదాయం అనేది మాకు రావటం లేదక్క అనేవాళ్ళు, పెరగటం మాకు ఆదాయం అనేది పెరగటం లేదనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా ఈ వీడియో చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనీని మనం అట్రాక్ట్ చేసుకోవాలి అని అంటే మనం ఎన్నో రకాల పరిహారాలను మన ఛానల్లో తెలియజేస్తూనే ఉన్నాము. అక్క నేను ఇలా చేస్తున్నాను, నాకు మనీ అనేది దక్కింది అని ఎంతోమంది అంటున్నారు. కొంతమంది ఇంకా కూడా నాకు దక్కలేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలో చెప్పబోయేది ఏంటి అని అంటే, మనకి ఎంత డబ్బు అయితే కావాలో అది మనసులో అనుకుంటూ ఇప్పుడు చెప్పబోయే విధంగా కనుక మీరు చేస్తే నిజంగా ఒక 60 సెకండ్స్లో అంటే 60 నిమిషాలలో ఖచ్చితంగా మనకి దక్కడం అనేది ఖాయమండి. ఎందువల్లంటే నిజంగా ఈ విశ్వానికి అంత శక్తి ఉందన్నమాట. మనం చేయబోయే ఈ పరిహారం అనేది విశ్వాన్ని మనం అడుగుతున్నాం, మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి విశ్వం మనకి సహాయపడుతుంది. కాబట్టి విశ్వానికి మనం ఎలా అయితే చెప్పాలి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎప్పుడు కూడా అండి మనీ అనేది మనం అట్రాక్ట్ చేసుకోవడానికి అది ఎంత మనీ అని మనం కరెక్ట్గా అడగాలి, మనకి ఎంతైతే అవసరం అనేది మనకి మాత్రమే తెలుసు. అందువల్ల విశ్వం మనకి ఇస్తుంది కదా, అసలు జరుగుతుందా లేదా అని చెప్పేసి మనం ఎంత పడితే అంత అడిగితే మనల్ని మనమే వచ్చి ఇన్సల్ట్ చేసుకున్నట్టుగా అవుతుంది. చాలామంది అడుగుతున్నారు కోటి రూపాయలు, 10 కోట్లు, లేకపోతే 100 కోట్లు అలా అడిగినా కూడా విశ్వం మనకి ఇస్తుందా అని. అలా కాదండి, మన స్టేటస్ ఏంటి, మనకి తగినట్టుగా మనం విశ్వాన్ని కోరుకోవాలి. అంటే మనం ఎంతైతే సంపాదిస్తున్నామో, మనకి ఎంతైతే అవసరమో అది మాత్రమే న్యాయబద్ధంగా మనం విశ్వానికి అడగగలిగితేనే తొందరగా కనెక్ట్ అవ్వగలుగుతాం. మనం వచ్చేసి ఎంతో అత్యాశకు పోయి అసలు ఉన్న విషయాన్ని కూడా మర్చిపోయి మనం ఇలా చేస్తే ప్రయోజనం అనేది ఉండదు. ఏది కూడా అండి ప్రపంచంలో ఒక కారణం లేకుండా జరగదు. కాబట్టి మనం అన్నిటినీ కూడా ఈ విశ్వాన్ని నమ్మాలి, ప్రపంచాన్ని నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి.
ఒక్కొక్క విషయం కూడా మన మీద ఫస్ట్ మనకి నమ్మకం ఉండాలండి. చేసి ఈ విషయాన్ని చేస్తున్నాను నేను, ఖచ్చితంగా విశ్వం నాకు అందచేస్తుంది మనీని అని చెప్పి మనల్ని మనం నమ్మగలిగిన రోజున మనం చేసే ఎలాంటి ఒక పరిహారమైనా సరే, రూపాయి ఖర్చు పెట్టకుండా మనం చేసే పరిహారం ఏదైనా సరే ఖచ్చితంగా నెగ్గుతామండి. ఇంకా విశ్వాన్ని మనం ఎలా అడగాలి అంటే డబ్బు గురించి మనం తెలియచేస్తున్నామండి. అంటే మనకి ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుంటూ ఒక 5 లక్షలో 10 లక్షలో మనకి కావాలి అని చెప్పి మనం అనుకుంటున్నాం. అది అనుకోనే పద్ధతి అనేది కూడా చాలా వరకు కూడా కరెక్ట్గా ఉండాలండి. ఎప్పుడు కూడా విజువలైజేషన్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఇమాజిన్ చేసుకోవాలి, ఈ 10 లక్షలు కనుక నాకు దక్కితే నేను ఎంత హ్యాపీగా ఉంటాను అనేది మనం ఊహించుకోవాలన్నమాట. ఈ డబ్బు అనేది నా దగ్గరికి వచ్చేసింది, నేను ఇప్పుడు ఇంకా కూడా హ్యాపీగా ఉండబోతున్నాను అని చెప్పేసి ఒక విజువలైజేషన్ చేసుకునే విధానంలోనే ఉంటుందన్నమాట మనం విశ్వాన్ని ఆకట్టుకోవడం అనేది. విశ్వం కూడా గమనిస్తూ ఉంటుందండి. ఎంత వచ్చినా కూడా ఈ 10 లక్షలు అనుకున్నాం, ఈ 10 లక్షలు మన దగ్గరికి రాగానే మన ఫేస్ అనేది మారిపో, అయ్యో మనం 20 అడిగితే బాగుండేదేమో, 30 అడిగితే బాగుండేదేమో, అలా ఉండనే ఉండకూడదండి. అలాంటి అత్యాశకి మనం అస్సలు వెళ్ళకూడదు. మన అవసరం ఏంటి, మనకి ఎంత డబ్బు అయితే కావాలి అని మనం చేస్తున్నామో అది మాత్రమే నిలకడగా మనకి వస్తూ ఉంటుందన్నమాట. అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే మనకి రావాల్సిన డబ్బు మనకి ఎంతైతే కావాలో ఒక 5 లక్షలు అనుకోండి, 5 లక్షల్ని మనసులో అనుకుంటూ రాత్రిపూట కానీ లేదంటే కనుక తెల్లవారుజామున ఉదయాన్నే లేవంగానే కానీ మీరు అద్దం ముందు నిలబడి మీరు ఎంత డబ్బు అయితే కోరుకుంటున్నారో 5 లక్షల్ని 5 లక్షలు 5 లక్షలు 5 లక్షలు 10 లక్షలు అయితే 10 లక్షలు 10 లక్షలు అని చెప్పి అనుకుంటూ అద్దంలో చూసుకుంటూ మీరు ఏమని అనుకోవాలి అని అంటే, నేను 10 లక్షల రూపాయలని ఈ నా చుట్టూ ఉన్న సంపద ద్వారా నేను ఆకర్షించగలుగుతాను అని చెప్పేసి మనల్ని మనం నమ్ముకుంటూ విశ్వాన్ని కోరుకుంటూ ఉన్నామండి. ఆ మాటని అనుకుంటూ మనీని మన మనసులో రిపీటెడ్గా అనుకుంటూ ఈ పదాన్ని కూడా మనం ఒక 3 సార్లైనా సరే నేను సంపాదించబోయే అంటే నా దగ్గరికి రాబోయే ఈ 10 లక్షలు వస్తే ఎంత హ్యాపీగా ఉంటామో అంత హ్యాపీగా చక్కగా నవ్వుతూ ఉండాలండి. ఇప్పుడు కూడా వస్తుందో లేదో, అవి జరుగుతుందో లేదో అలా కాకుండా హ్యాపీగా చేస్తేనే ఎవరికైనా సరే ఇంకాస్త పెట్టాలని అనిపిస్తుంది. మనం బయట వాళ్ళ మనుషుల ద్వారా అయినా సరే, ఫ్రెండ్స్ ద్వారా అయినా సరే మనం వాళ్ళ రియాక్షన్ అనేది ఎలా ఉంటుందో మనం చూస్తాం. అలాగే విశ్వం కూడా మన దగ్గర నుంచి కొన్ని విషయాలు రాబట్టడం కోసం మనల్ని పరీక్ష పెడుతూ ఉంటుందండి. అందువల్ల చాలా వరకు కూడా నమ్మకంతో నేను నా చుట్టూ ఉన్న సంపద ద్వారా నేను ఈ 10 లక్షల రూపాయల్ని ఆకర్షించగలుగుతాను, ఆకర్షిస్తున్నాను అని చెప్పి నేను మనకి దక్కినట్టుగానే మనం అనుకుంటూ అద్దంలో చూసుకుంటూ పొద్దున్న ఒక 2 నిమిషాలు, రాత్రిపూట ఒక 2 నిమిషాలు కనుక మీరు అనుకుంటే అండి, నిజంగా ఇలాగ మీరు ఎప్పుడైతే ఒక 60 నిమిషాల పాటు కంప్లీట్ చేస్తారో అలాంటి సమయంలో మనీ అనేది మీ దగ్గరికి మీరు కోరుకున్న మనీ ఎప్పుడైతే పొద్దున్న ఒక 5 నిమిషాలు, సాయంత్రం 5 నిమిషాలు అలా మీరు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయగలుగుతారో అంటే ఈ 60 నిమిషాలు అనేది ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఖచ్చితంగా ఈ విశ్వం మనీని, మనం కోరిన మనీ మన దగ్గరికి రావటం, మనం ఎంత హ్యాపీగా ఊహించుకుంటున్నాం, ఈ మనీ నా దగ్గరికి వచ్చేస్తుంది, నేను హ్యాపీగా ఉండబోతున్నాను అనే విషయం ప్రపంచానికి తెలిసిపోతుందండి. ఒక్కసారి సరదాగా అయినా సరే మీరు ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది విశ్వానికి ఎంత పవర్ ఉంటుంది మీరు అడిగే ఈ విధానాన్ని బట్టి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.